రాజధాని Amaravati ORR నిర్మాణంలో కీలక ముందడుగు పడింది. Amaravati ORR ఆరు వరుసలతో నూట తొంభై కిలోమీటర్లు నిర్మించనున్నారు. జిల్లాల వారీగా భూసేకరణకు కేంద్రం గెజిట్లు ప్రచురిస్తోంది. తొలుత పల్నాడు జిల్లాలోని ఆయా మండలాలు, గ్రామాలు, సర్వే నంబర్లు, రైతుల పేర్లతో గెజిట్ను ప్రచురించింది. ORR ప్రాజెక్టుకు భూసేకరణ చేయనున్నామని, ఆయా సర్వే నంబర్లతో భూమి అవసరమవుతుందని తెలిపేలా గెజిట్ నోటిఫికేషన్లో పేర్కొంది. పల్నాడు జిల్లాలోని రెండు మండలాల్లోని పన్నెండు గ్రామాల పరిధిలో చేపట్టబోయే భూసేకరణకు సంబంధించిన వివరాలు అందులో ఉన్నాయి. ఈ గెజిట్ ను ప్రకటన రూపంలో పత్రికల్లో ఇవ్వనున్నారు. కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దారు కార్యాలయాల్లోనూ కాపీలను అందుబాటులోకి తేనున్నారు. అభ్యంతరాలు ఉంటే ఇరవై ఒకటి రోజుల్లో భూసేకరణ అధికారికి తెలియజేయవచ్చు. ఈ నెలాఖరులోపు మిగిలిన జిల్లాలకు చెందిన గెజిట్ ప్రచురిస్తారు. ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల పరిధిలో ఇరవై మూడు మండలాల్లోని నూట ఇరవై ఒకటి గ్రామాల్లో భూసేకరణ చేస్తారు. ఏ సర్వే నంబర్లో ఎంత విస్తీర్ణం సేకరిస్తారనేది మాత్రం క్షేత్రస్థాయిలో సర్వే చేసి పెగ్ మార్కింగ్ వేశాక తేలనుంది. కేంద్రం Amaravati ORR ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత త్రీడీ నోటిఫికేషన్ జారీ చేస్తారు.